లెజెండ్స్ యుద్ధం. 17వ శతాబ్దంలో రాజ్యాలు క్రూరంగా పాలిస్తున్న కాలంలో ఒక స్వాతంత్ర్య జ్యోతి జ్వలించింది. వీర్ శివ మహారాజ్ అనే వీరుడు. ఛత్రపతి శివాజీలాగా అతనికి న్యాయం, ధర్మం పాలించే దేశం కావాలి అనే కల ఉంది. చిన్న సైన్యంతోనే అతను కొండల్లో ఒక కోట కట్టించాడు. అతని యుద్ధతంత్రాలు అద్భుతం. రాత్రిళ్లు దాడి చేసి ఉదయానికి కనిపించకుండా పోయేవాడు. శత్రువులు అతన్ని కొండల భూతం అని పిలిచేవారు. ఒక ఉదయం వేలాది శత్రువులు అతని కోటను చుట్టుముట్టారు. సంఖ్య తక్కువైనా ప్రతాప్ గర్జించాడు. స్వేచ్ఛ కోసం రక్తం చిందించడం సిగ్గు కాదు, గౌరవం. యుద్ధం గంటల కొద్దీ సాగింది. కత్తులు ఢీకొన్నాయి, గుర్రాలు గర్జించాయి. గాయపడినా వీర్ శివ మహారాజ్ తన సైన్యాన్ని విజయానికి నడిపించాడు. నేటికీ అతని ఆత్మ కొండ గాలిలో వినిపిస్తుందని చెబుతారు. నిజమైన రాజులు కిరీటాల కోసం కాదు, ప్రజల కోసం యుద్ధం చేస్తారు.